ఆర్ ఎస్ ఎస్ జపం చేస్తున్నారని, డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో తేట తెల్లమైందని, ఆయన చరిత్రను వక్రీకరించే ప్రయత్నం చేస్తున్నారని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ అన్నారు. ఈ దేశాన్ని బ్రిటిష్ వారు పరిపాలిస్తున్న కాలంలో ఒక దోపిడీ దుర్మార్గమైన రాజ్యాంగం నడుపుతున్నటువంటి బ్రిటిష్ సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా పోరాడిన పార్టీలు మూడే మూడు రాజకీయ పార్టీలని, వీటిలో మహాత్మా గాంధీ ఆధ్వర్యంలో భారత జాతీయ కాంగ్రెస్ పోరాడింది ఒకటి కాగా, మిగతా రెండు ఎర్రజెండా చేత పట్టుకున్న సిపిఐ అని ఆయన అన్నారు. అయితే నేడు మోదీ చరిత్రను విస్మరించి ఆర్ ఎస్ ఎస్ గురించి మాట్లాడుతున్నారని అన్నారు. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత తాము జాతీయ జెండాను ఆమోదించడం లేదని ఆర్ ఎస్ ఎస్ ఆనాడే చెప్పిందని, అంబేద్కర్ రాజ్యాంగాన్ని కూడా తాము తిరస్కరిస్తున్నట్లు ప్రకటించిందన్నారు.
స్వాతంత్ర ప్రసంగంలో అవాస్తవాలు, ఇరవై ఐదు శాతం మంది పేదరికం నుంచి పైకి వచ్చారని చెప్తున్నావు. మరి అదే ప్రధానమంత్రి గారిని అడుగుతా ఉన్నా, నిజంగా ఇవాళ పేదరికం తగ్గింటే భారతదేశంలో యాభై కోట్ల మంది పేదలకు ఎందుకు ఉచితంగా బియ్యం ఇస్తా ఉన్నారు? ఎందుకు ఉచితంగా గోధుమలు ఇస్తా ఉన్నారు? పేదరికం నువ్వు లేదని చెప్తా ఉన్నావు. మరి నిజంగా పేదరికం లేకపోతే ఉచితంగా ధాన్యం పంపిణీ చేయాల్సిన అవసరం ఉంది అని నేను అడుగుతా ఉన్నా. కాబట్టి ఏమంటే నిజంగా నరేంద్ర మోడీ పరిపాలనలో అంబానీలు, అదానీలు, కోటీశ్వర్లు వారి సంఖ్య పెరిగిపోతూ ఉంది, వాళ్ళ ఆస్తులు పెరిగిపోతూ ఉన్నాయి, వారికి ప్రతిరోజు వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తూ ఉంది. కాబట్టి ఏమంటే వారిని మీరు బాగా పెంచి పోషిస్తూ ఉన్నారు తప్పితే సాధారణ ప్రజల సమస్యలు పరిష్కారం కాలేదు, పేదరికం తగ్గలేదు. ఇవాళ కష్టజీవుల సమస్యలు ఏవి కూడా పరిష్కారం కానందువల్లనే వాళ్ళంతా రోడ్డెక్కుతూ ఉన్నారు. అదేవిధంగా ఇవాళ మన సీతారామరాజు జిల్లా సంబంధించి కాబట్టి పోలవరం నిర్వాసితుల సమస్యల గురించి కూడా ఇవాళ మాట్లాడుతూ ఉన్నాం. ఎందుకంటే పోలవరం సమస్య నిజంగా ఈనాటిది కాదు, ఎప్పుడో పరిష్కారం కావాల్సి ఉండింది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిర్వాసితులకు ఇచ్చే అమౌంట్ తగ్గించాలని ఒక దురుద్దేశంతో పోలవరం ఎత్తు తగ్గిస్తూ ఉన్నారు. నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల ఎత్తులో అది నిర్మిస్తేనే దానివల్ల పూర్తి స్థాయిలో ఫలితాలు వస్తాయి. నూట తొంభై ఆరు టీఎంసీల నీరు నిల్వ చేయడానికి, తొమ్మిది వందల అరవై మెగావాట్ల విద్యుత్ శక్తి ఉత్పత్తి చేయడానికి, అటు రాయలసీమ ఇటు ఉత్తరాంధ్ర సుజల స్రవంతి వారికి నీళ్లు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇవాళ కేంద్ర ప్రభుత్వం దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయలు సేవ్ చేసు చేయడం కోసం, తాము ఇవ్వాల్సిన మొత్తాన్ని ఎగ్గొట్టడం కోసం ఇవాళ నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లు దాని ఎత్తును కుదిస్తూ ఉన్నారు. నిజంగా మన ఇరిగేషన్ మినిస్టర్ గారిని అభినందించాలి. ఆయన ఏమంటున్నా అంటే ఆయన బాగా క్లారిటీ ఇచ్చాడు, మేము కట్టేది నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్లు ఎత్తు కడతాము, కానీ నీళ్లు నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు వరకు మేము నిల్వ చేస్తామని చెప్తాము.
అంటే ఎందుకు కడతా ఉన్నావు నువ్వు? డ్యామ్ కట్టడం ఎందుకు? నీరు నిల్వ చేయనప్పుడు డ్యామ్ కట్టాల్సిన అవసరం ఉందా? ఇది ఒక బ్యారేజ్గా మిగిలిపోతుంది తప్ప మరొకటి కానే కాదు. పైగా పది గత పది సంవత్సరాలుగా ఎవరైతే ఇవాళ ముంపు ప్రాంతాల్లో ఉంటున్న గిరిజనులు, ఇతర పేద ప్రజలు, అక్కడున్న గ్రామీణ ప్రాంత ప్రజలు ఉన్నారో వారందరూ కూడా ప్రతి సంవత్సరం కూడా జూన్ జూలై మాసం నుంచి మూడు నాలుగు నెలల పాటు వాళ్ళు నీళ్లలో తడుస్తూ ఉన్నారు, ఇబ్బందులు పడుతూ ఉన్నారు, కష్టాలు పడుతూ ఉన్నారు. నిజంగా వారికి ఈ పాటికి నిర్వాసితులకు ఇవ్వాల్సింది ఇచ్చేసి వాళ్ళకి పునర్నిర్మాణం చేసి ఉంటే వాళ్ళందరూ కూడా హాయిగా పోయి అక్కడ ఉండేవాళ్ళు. కాబట్టి ఏమంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా పక్కాగా మోసం చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారిని కూడా నేను సూటిగా అడుగుతా ఉన్నా, అక్కడ ఎన్డీఏనే ఇక్కడ ఎన్డీఏనే డబుల్ ఇంజన్ సర్కార్ అంటా ఉన్నావు, కానీ ఇవాళ పోలవరం ఎత్తు తగ్గిస్తూ ఉంటే దాని గురించి మాట్లాడలేకపోతా ఉన్నావు. మాట్లాడలేకపోయి వాళ్ళని డైవర్స్ డైవర్ట్ చేస్తూ ఉన్నావు. పోలవరం బనకచర్లను కొత్త చేస్తూ ఉన్నావు. పైగా నువ్వు ఇవాళ అనేక రకాల శుద్ధులు చెప్తా ఉన్నాడు చంద్రబాబు గారు. ఏమంటారంటే వృధాగా సముద్రంలో పోతున్న నీళ్లు వాడుకోవడం తప్ప అని అంటారు. తప్పు కాదు, మనం వాడుకోమనే కదా పోలవరం కట్టింది. పోలవరం నువ్వు పూర్తి స్థాయిలో నీళ్లు పెట్టుకో. తర్వాత పోలవరంకి సిడబ్ల్యూసి అనుమతిచ్చారు, జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించారు, కేంద్ర ప్రభుత్వం దానికి నిధులు ఇవ్వాలి. కాబట్టి అంటే రైట్ ట్రయల్గా ఏదైతే పర్మిషన్స్ ఉన్నాయో జాతీయ ప్రాజెక్టుగా అనుమతి పొందామో ఆ ప్రాజెక్టు నిర్మించకుండా నువ్వు మోసం చేసి మళ్ళీ పోలవరం బనకచర్ల అని చెప్తావా? నేను సూటిగా చెప్తా ఉన్నా, పోలవరం బోన బనకచర్ల ఒక హంబగ్ ప్రాజెక్టు. ఎందుకంటే దాన్ని నువ్వేం చెప్తా ఉన్నావు, దాంట్లో central government one fourth, state government one fourth, contract one fourth, అప్పు ఒక వన్ ఫోర్త్ తెస్తాం, కాంట్రాక్టర్ కూడా దాంట్లో పెత్తనం ఉంటుందని చెప్తా ఉన్నాం. నీటి పారుదల ప్రాజెక్టుల పైన ప్రైవేట్ వ్యక్తుల పెత్తనాన్ని సహించేది లేదు. దానికి వాళ్ళు ఎనభై రెండు వేల కోట్లు అంటా ఉన్నాం. అది ఖచ్చితంగా రాబోయే రోజుల్లో రెండు లక్షల కోట్ల రూపాయలు దానికి ఖర్చు అవుతుంది. రెండు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు అయితే అందులో లక్ష కోట్ల రూపాయలు ప్రైవేట్ వాళ్ళ పెట్టుబడి ఉంటే వాడు పుణ్యానికి నీళ్ళు ఇమ్మంటే ఇస్తాడా? మా ఆర్ఎస్ఎస్ కార్యాలయాలపైన ఈ జాతీయ జెండాను ఎగురవేసేది లేదు అని చెప్పారు. అదేవిధంగా పంతొమ్మిది వందల యాభైలో మనకు ఆనాడు ఏదైతే రాజ్యాంగం అమల్లోకి వచ్చిందో, మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రూపొందించిన రాజ్యాంగాన్ని వారు కరాఖండిగా తిరస్కరించారు. మనుస్మృతి ఆధారంగా రాజ్యాంగం కావాలని కోరారు తప్ప వారు ఏనాడు కూడా ఈ రాజ్యాంగాన్ని వారు ఆమోదించారు. ఈనాటికి కూడా వారికి ఆమోదం లేదు. మొన్న కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చార్సో బార్ అని చెప్పారు, నాలుగు వందల సీట్లు మాకు ఇవ్వండి రాజ్యాంగాన్ని మారుస్తాం అనుకున్నారు. వారికి సీట్లు రాలే.
రెండు వందల నలభై సీట్లకు తగ్గిపోయారు. ఇవాళ తెలుగుదేశం పార్టీ, జేడీయూ లాంటి పార్టీల పైన ఆధారపడి కేంద్రంలో అధికారంలో ఉన్నారు కాబట్టే ఇవాళ రాజ్యాంగాన్ని వారు మార్చలేదు. నిజంగా వారు కోరుకున్నట్టుగా నాలుగు వందల స్థానాలు వారికి వచ్చి ఉంటే ఖచ్చితంగా రాజ్యాంగాన్ని మార్చి ఉండేవారు. పైగా ఈరోజు ఏంటి, ఆర్ ఎస్ ఎస్ వాళ్ళు వారు చాలా క్లియర్గా చెప్తా ఉన్నారు, రేపు సెప్టెంబర్ నెల కల్లా నరేంద్ర మోడీ గారికి డెబ్బై ఐదు సంవత్సరాల వయసు వస్తుంది కాబట్టి ఎవరికైతే డెబ్బై ఐదేళ్ల వయసు ఉంటుందో వాళ్ళు తగ్గిపోవాలని చెప్తా ఉన్నారు. దాని పర్యవసానంగా ఇవాళ ఆర్ఎస్ఎస్ను ఆకట్టుకోవడానికి ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇవాళ వారి గురించి మాట్లాడారు, తాపత్రయపడతా ఉన్నారు, వారిని చేస్తారు. కాబట్టి నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తాను. నువ్వు ఏనాడు కూడా స్వాతంత్ర పోరాటంలో పాల్గొనే ఆర్ఎస్ఎస్ను ఇవాళ స్వాతంత్ర దినోత్సవం నాడు ప్రధానమంత్రి హోదాలో ఎర్రకోటపై నుండి ఏదైతే మీరు అప్రిషియేట్ చేసి మాట్లాడుతూ ఉన్నారో దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ఇవాళ భారతదేశంలో ఉన్న లౌకికవాదులే కాదు, ప్రజాతంత్రవాదులే కాదు, భారతదేశ చరిత్ర తెలిసిన ఇంగిత జ్ఞానమున్న ప్రతి ఒక్కరు కూడా దీన్ని వ్యతిరేకించాలని చెప్పి నేను కోరుతాను. అదేవిధంగా అవాస్తవ